Hi hello viewers, welcome to managunturruchulu. Evening అయ్యేసరికి కంపల్సరీగా ఏదో ఒక స్నాక్ తినాలనిపించింది కదా, తినకపోతే మటుకు అస్సలు నోరు ఊరుకోదు. అందులోనూ పిల్లలు ఉంటే కనుక మరీ గొడవ చేస్తారు. సో ఈరోజు నేను మీకు ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా పాపడ్ చాట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఇంట్లో ఉన్న ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీర, నిమ్మకాయతోనే ఎంతో ఈజీగా చాట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం రెగ్యులర్గా తినే పాపడ్స్ని వేపుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పిల్లలకి డిఫరెంట్ టేస్ట్ అందివ్వాలంటే కనుక ఒక్కసారి ఇలా పాపడ్ చాట్ చేసి పెట్టండి, ఎంతో బాగుంటుంది. మీరే కాదండి, పిల్లలు కూడా ఇది వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండే పాపడ్ ఫ్లవర్ చాట్ ఎలా చేసుకోవాలో చూద్దాం.
మనము.
రెగ్యులర్గా డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుంటాం కదా, అలాగే ఆయిల్ తీసుకుని ఈ పాపడ్స్ని వేపుకోవాలి. ఇవి రెగ్యులర్గా మనకి దొరికే అప్పడాలు కాదండి, కొంచెం మందంగా ఉంటాయి. మామూలుగా మా సైడ్ అయితే డిస్కో అప్పడాలు అని అంటారు. సో అలాంటి పాపడ్స్ కొంచెం వేగిన తర్వాత మరీ మెత్తపడకుండా కొంచెం గట్టిగా ఉన్నాయైతే మనకి తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుంది. పాపడ్స్ని ఇలా వన్ బై వన్ వేపుకుంటే కనుక ఈక్వల్గా ఫ్రై అవుతాయి, లేకపోతే కొన్ని ఫ్రై అవుతాయి, కొన్ని మాడిపోతాయి. అవి తినడానికి అంత టేస్ట్గా ఉండదు. సో వన్ బై వన్ ఇలా వేసుకుని వెంటనే తీసుకుంటే కనుక మనకి పాపడ్ క్రంచీగా ఉంటుంది. నేను ఒక 8-9 పాపడ్స్ తీసుకుంటున్నానండి. మామూలుగా పిల్లలు తినడానికైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది. అందరూ తినాలంటే కనుక కొంచెం ఎక్కువ వేపుకుంటే బాగుంటుంది. పాపడ్స్ అన్ని వేగి కొంచెం చల్లారిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను చూపిస్తున్నవి ఉల్లిపాయ, టమోటా ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, టమోటా మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చండి. నేను పిల్లలు తింటున్నారు కాబట్టి పచ్చిమిర్చి కొంచెమే యాడ్ చేశాను. ఇవే కాకుండా ఇంకా ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నిమ్మరసం కూడా వేసుకుని ఉప్పు, చాట్ మసాలా, అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, మన స్పైసీకి తగ్గట్టు వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా నేను చూపిస్తున్న విధంగా స్పూన్తో కలుపుకోవాలి. ఇంకా స్పెషల్గా ఏమీ చేయాల్సిన పని లేదు. పాపడ్స్ని తీసుకుని మనం చేసిన మసాలాలో డిప్ చేసుకుని తినటమే. నేను చెప్పాను కదా, ఇది పెద్దలే కాదు పిల్లలు కూడా చాలా తేలిగ్గా చేయొచ్చు. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. అలాగే ఇది మనం స్నాక్ బాక్స్లో కూడా క్యారీ చేయొచ్చు. పిల్లలకి రెగ్యులర్గా తినే స్నాక్స్ కన్నా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుందంటారు కూడా. ఈ రోజుకి అంతేనండి. నేను చేసిన వీడియో అలాగే నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఒక మంచి లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ టేస్టీగా తినండి, హెల్తీగా ఉండండి. Thank you.